అండి అందరికీ. అల్లు అర్జున్ కెరియర్ పుష్పకి ముందు, పుష్పకి తర్వాత అని చెప్పేసి మనం ఇక నుంచి అల్లు అర్జున్ విషయం మాట్లాడుకునేటప్పుడు అలాగనే మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే పుష్పకి ముందు అల్లు అర్జున్ కెరియర్ అనేది మామూలుగా సాధారణ స్థాయి తెలుగు హీరో లాగా ఉండేది. కాకపోతే పుష్ప 2 తర్వాత ఈవెన్ బాలీవుడ్లో ఖాన్ల స్థాయిని కూడా దాటిపోయే రేంజ్కి అల్లు అర్జున్ ఎదిగిందంటంలో ఎలాంటి సందేహం అయితే లేదు. దానికి ప్రధాన కారణం ఏంటి అంటే పుష్ప 2 యొక్క కలెక్షన్స్. పుష్ప 2 కలెక్షన్స్ దాదాపు 2000 కోట్లు దాటినాయి అని చెప్పేసి ఎవరైతే మైత్రి మూవీ మేకర్స్ ఉన్నారు కదా, వాళ్ళే ఏమంటారు, వాళ్ళే ప్రకటించడం జరిగింది. వాళ్ళకి వస్తేనే కదా వాళ్ళు ప్రకటిస్తారు. ఇలాంటి సందర్భంలో అల్లు అర్జున్ ఇంత పెద్ద స్థాయి హీరోకి ఎదిగింది కాబట్టి తర్వాత ఆయన చేయబోయే ప్రాజెక్ట్ ఎలా ఉంటుంది అని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఆసక్తి ఉన్నదన్నమాట. అయితే ఇలాంటి సందర్భంలో అల్లు అర్జున్ త్రివిక్రమ్ కాంబోలో ఒక సినిమా తెరకెక్కుతుందని చెప్పేసి మనకైతే వార్తలు అయితే వస్తున్నాయి. అందులో భాగంగా అల్లు అర్జున్ కార్తికేయుని పాత్రలో, ఎవరైతే శివుని కుమారుడు కార్తికేయుని పాత్రలో నటిస్తాడు అని చెప్పేసి మనకైతే వార్తలు వస్తున్నాయి. దీనిలో భాగంగా ఆ శివునికి మరియు కార్తికేయునికి జరిగే సంభాషణలు వీటన్నిటి గురించి కూడా ఒక రకమైన యాక్షన్ డ్రామాని తెరకెక్కిస్తారు. అలాగే హిందూ పురాణాల పట్ల ప్రజలు చాలా ఆకర్షితమవుతారు కాబట్టి హిందూ మైథలాజికల్ జోనల్లో ఒక మంచి యాక్షన్ సీక్వెన్సెస్ను శివుడికి అలాగే కార్తికేయునికి జరిగే సన్నివేశాలను తీర్చిదిద్దాలి అని చెప్పేసి త్రివిక్రమ్ అలాగే అల్లు అర్జున్ భావిస్తున్నట్లయితే మనకి అర్థమవుతుంది. దీనిలో భాగంగా తన ప్రాజెక్ట్ అయితే అల్లు అర్జున్తో ఫిక్స్ అయితే అవడం జరిగింది. కాకపోతే మరి ఈ సినిమా అనేది ఆ పుష్ప 2ను బీట్ అయిద్దా లేదా అనేది ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత మనకు అర్థమవుతుంది. ఏదేమైనా కానీ అల్లు అర్జున్ మరొక భారీ ప్రాజెక్ట్, ఆయన పుష్ప 2 తర్వాత ఎలాంటి ప్రాజెక్ట్ చేపడతారు అని చెప్పేసి వార్తలు వస్తున్న సమయంలో ఆయన ఒక భారీ ప్రాజెక్ట్ చేపడతారు అని చెప్పేసి మనకైతే వార్తలు అయితే వస్తాయి. ఈ యొక్క ఇష్యూ మీద మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. ఒక.